పురశ్చరణ చేసేటప్పుడు జపమాల ఏదైనా వాడాలా అనేది మనకు అనుమానం. వాడాలి అని చెప్తున్నాయి తంత్రశాస్త్రాలు. ఎందుకు వాడాలండి అంటే నువ్వు ఎంత జపం చేసావో నీకు తెలియాలి కదా, అందుకు. ఎంత జపం చేయటము అంటే ఒక 20 రోజులు పురశ్చరణ చేస్తున్నావు, 20 రోజుల్లోనూ నువ్వు ఎంత జప సంఖ్య పూర్తి అవుతుందో నీకు ఈ విషయం తెలియాలి. 20 రోజుల్లోనూ 1,00,000 జపం చేస్తున్నావా, 2 లక్షలు చేస్తున్నావా, ఇంకా ఎక్కువ చేయొచ్చు, ఇంకా ఎక్కువ కూడా చేయొచ్చు. అది నీ యొక్క పట్టుదల మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు చండీ మంత్రం లాంటి మంత్రం ఉందనుకోండి, పావు గంట 20 నిమిషాలు కూర్చుంటే 1000 అయిపోతాయి. అంటే గంటకి 3000 అవుతాయి. గంటకి 3000 చొప్పున నువ్వు ఎంత జపం చేస్తావో లెక్క పెట్టుకో. అలా చేసినటువంటి జపం అంతా కూడా నీకు లెక్కలో ఉండాలి. ఈ పురశ్చరణ సమయంలో ఇన్ని వేలు లేదా ఇన్ని లక్షలు నేను జపం చేశాను అని చెప్పి నువ్వు గుర్తుపెట్టుకోవాలి. దానికోసం ఇప్పుడు దీనికోసం ఈ జపమాల అనేది వాడాలి. జపమాల ఏది వాడాలి, ఏది వాడకూడదు, ఇది కూడా కొన్ని సూత్రాలు ఉన్నాయి. నీ కంటికి కనిపించిన మాల వాడకూడదు. నువ్వు ఉదాహరణకు ఒక గణపతి మంత్రం జపం చేస్తున్నావు అనుకోండి, గణపతి మంత్రానికి తులసి మాల వాడకూడదు. గణపతికి తులసి పనికిరాదు. గణపతికి తులసి దళాలతో అర్చన చేయకూడదు. తులసి పనికిరాదు గణపతికి. ఆ మాట గుర్తించాలి. అలాగే మిగిలినటువంటి దేవతలకు వచ్చేటప్పటికీ చంద్రుడి యొక్క జపం చేస్తున్నాం, ముత్యాల మాల, సూర్యుడికి స్ఫటికాలు, శివుడికి రుద్రాక్షలు, విష్ణువుకి తులసి పూసలు, ఇలా ఆ దేవతకి సరిపోయేవంటి. ఎరుపు వర్ణం కలిగినటువంటి స్త్రీ దేవతలకి పగడాల మాల, బగళ పసుపు మాల, కాళీ భైరవం భేతాళం ఇట్లాంటి వాటికి నీలపు మాల, నీలం రంగులో ఉండే మాల. అదే ఉగ్రమైనటువంటి దేవతలకి, తమోగుణ ప్రధానమైన దేవతలకి వీటికి అస్థిమాల. అస్థిమాల అంటే ఎముకలతో తయారైనటువంటి మాల. ఇలా ఆ ఏ దేవతకి ఏ మాల సరిపోతుందో అదే వాడాలి అని చెప్తున్నాయి. ఇదంతా కూడా తాంత్రికం, తంత్రశాస్త్రాలు చెప్తున్నాయి.